ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదు ఉగాది పంచాంగం గురించి తెలుసుకుంటున్నాము. ఉగాది పండుగ నుంచి మొదలు తీసుకున్నట్లయితే మనకు నవనాయకులను తీసుకున్నట్లయితే రవి రాజు అయ్యారు, మంత్రి చంద్రుడయ్యాడు, సైన్యాధిపతి మరలా ఇక్కడికి వచ్చేసరికి రవి అయ్యారు. నెక్స్ట్ సస్యాధిపతి వచ్చేసి గురుడు అయ్యాడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, అలాగే మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ విధంగా నవనాయకులు ఉన్నారు. సూర్యుడు ఏ పక్షం మెజారిటీ పీపుల్ ఉంటే అటు సైడ్ మనల్ని కరెక్ట్ చేస్తారు, సెట్ చేస్తారు కూడా. ఆయన రాజు, ఈ సౌరమండలానికి ఆయన రాజు కాబట్టి, అతనే ఈ సంవత్సరానికి రాజు కాబట్టి ఈ యొక్క సంవత్సరానికి రాజు ఆయనే, సేనాధిపతి ఆయనే, కొన్ని కొన్ని విషయాలలో మేఘాధిపతి కూడా రవినే అయ్యాడు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు వర్షాలు తక్కువ పాతం పడతాయి. ఎందుకంటే సింహరాశి అడవులలో సంచరిస్తుంటాడు. ఆ సింహ రాశినే మనము సూర్యుడిని పెట్టుకుంటున్నాం. ఆ రా అక్కడున్న నక్షత్రాల ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఆ జంతువు సింహాన్ని సూర్యుడికి తిరుగులేదు. అలాగే అడవులకి రారాజు అయినటువంటి సింహానికి మనకు ఆ యొక్క తిరుగులేదన్నమాట. అలాంటి ఆధిపత్యాన్ని ఇచ్చేవాడు రవి. అలాగే బాగుంటే మన జీవితాల్లో మంచి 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 ఫలాలు ఫలాలు ఈ యొక్క చక్రవర్తులు, ఈ అలాగే మంచి అప్పుడు చక్రవర్తులు అంటే ఇప్పుడు ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎంలు, పిఎంలు, అలాంటి ఆ పోస్టును కలగజేస్తాడు ఆయన రాశిలో జన్మించిన వారికి. చాలా పట్టుదల గల వ్యక్తులు ఈ సింహరాశి అధిపతులు. ఈ సింహరాశి అధిపతే రవి. ఈయనే మనకి ఈ సంవత్సరం రాజు అవుతున్నారు ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు. చంద్రుడు వచ్చేసి సైన్యాధిపతి, కూల్ పర్సన్. ఈయన సూక్ష్మమైన సలహాలు ఇస్తూ ఉంటారు. మరలా సైన్యాధిపతి రా రవినే వచ్చారు. సైన్యాధిపతి కూడా రవి కాబట్టి సస్య మనకు సహజ సహజంగా సందర్భ సైన్యాధిపతి కుజుడు. ఈరోజు మనకి పంచాంగంలో కుజుడు సైన్యాధిపత్యం వహించలేదు. ఆయనకు వచ్చేసి ధాన్యాధిపతి లక్షణాలను ఇచ్చారు. ఈ రవినే రాజు, అలాగే పరిపాలకులు, పరిపాలింపబడే వారు అందరూ ఒకటేసరికి ఎలా ఉంటుంది? తిరుగుబాటు పోరాటాలు ఎక్కువ జరుగుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగం చూడండి పిట్టల్లాగా పంపించేస్తున్నారు ఎక్కడి వాళ్ళని అక్కడ. అన్ని కంట్రీస్ అలర్ట్ అయిపోయాయి. యుద్ధ వాతావరణం మేఘాలు గమ్ముకుంటున్నాయి. రవి రా రవి అలాగే రాజు సైన్యాధిపతి ఒకటే కావడం మూలంగా ఆయనకాయనే బలాన్ని ఇచ్చుకుంటూ ఆయనకాయనే పరిగెత్తే స్వభావం, ఎవరిని ఊరికే ఉంచాడు ఫ్రీ మైండ్ తోటి. దొంగతనాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఎందుకు? అర్ఘ్యాధిపతి అస్య మనకు ఇక్కడికి వచ్చేసరికి రవిచ్చాడు, మేఘాధిపతి రవిచ్చాడు. అల్ప వృక్షాలు ఉంటాయి. అర్ఘ్యాలంటే మనకు తినే ఆహారం తక్కువ ఇస్తాడు. సైన్యాధిపతి ఈయనే, రాజు ఈయనే. మెయిన్ థింగ్స్ అని ఒక ఫైవ్ ఛాన్సెస్ మొత్తం ఈయన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి షష్టాధిపతి సస్యాధిపతి గురువు. ఈయన గురువు సస్యాధిపతి కావడం మూలంగా శనగలు పూర్ణంగా పండుతాయి, బంగారం ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఎందుకంటే సస్యాధిపతి ఆయన గురువు, బృహస్పతి అంటే గురువు అనమాట. మనకు మంచి సలహాలు ఇవ్వడం, మనకు మంచి మంచి దైవభక్తికి సంబంధించినటువంటి రూట్స్లలో గైడ్ లైన్స్ ఇవ్వటము, నియమిత జీవితం ఎలా కొనసాగాలి అనే దాని గురించి ఆయన మనకు ఎడ్యుకేట్ చేసేవారు. ఇప్పటికి కూడా మనం మంచి టీచర్ల కోసం వెతుకుతూ ఉంటాం. వాళ్ళ స్పీచెస్ ద్వారా, వాళ్ళ ఉపన్యాసాల ద్వారా, వాళ్ళ చెప్పే క్లాసెస్ మూలంగా మన గ్రోత్ ఉంటుంది. అందుకని ఆ గురువుకు సస్యాధిపతి అయితే ఏం లాభం? ఆయన వ్యవసాయం చేస్తాడా? ఆయన ఆయన కానిదే అది, ఆయన వృత్తి కానిదే అది. ఆయనది మంత్రోపాసనలు, దీక్షలు, వైభవాలు వీటికి సంబంధించినటువంటి బంగార కారకత్వానికి ఆయన ఇప్పుడు ఆధిపత్యం వహించారు. చాలా బంగారం చూస్తూనే ఉన్నాం, పెరిగిపోతుంది. ఇంకో విషయం చెప్పాలంటే మనకు బంగారం బ్యాంకులలో, లాకర్లలో నుంచి తీసుకోవాల్సిన అవసరం అని కూడా ఇంట్లో మనము వేరే సపరేట్ ఒకటి ఆలోచించాలన్న ఉద్దేశాలు కూడా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లలో అక్కడ కూడా చెప్తున్నారు. ఆ డిసిషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. బంగారం ఎక్కువ కొనాలా, తక్కువ కొనాలా? అసలు సామాన్యునికి బంగారం ఆలోచన రావాలంటేనే బాధగా ఉంటుంది పాపం వాళ్ళని చూస్తే. అంతో ఇంతో ఉన్న వాళ్ళన్నా కొంచెం కొనుక్కోగలరేమో, కానీ వాటిని వేసుకపోవాలన్నా మనకు భయంగానే ఉంటుంది. ఎవరు చూస్తే దొమ్మి చేసి చంపేసైనా సరే తీసేస్తారు. ఆకలి అటువంటిది. మనిషికి ఆకలి ఎంత ఉంటే ఆ ఆకలి తీర్చుకోవడం కోసం మనిషి దేనికైనా తెగిస్తాడు. ఆ ఆకలి పుట్టకపోతే, ఆ ఆకలి తీరకపోతే మనిషి నాలుగు రోజుల్లోనే చచ్చిపోతాడు. ఇప్పుడు మన దేశంలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన దేశంలో ఆల్రెడీ షుగర్ పేషెంట్లు చాలామంది ఉన్నారు. రెండు రోజులు అన్నం తినకపోతే, అసలు ఒక పూట ఒక రోజు తినకపోతేనే షుగర్ డెవలప్ అయి చనిపోయే వాళ్ళు ఉన్నారు. సో ఫుడ్కు అంత మన బాడీకి దానికి కనెక్షన్ అంత ఉంది. అట్లాంటి ఆధిపత్యం ఆయన ఇవ్వలేడు. ఈ శరీరాన్ని కాపాడుకోవాలి. ఈ శరీరాన్ని కాపాడుకుంటూనే అన్నీ మనము చేసుకోవాలి. ధాన్యాధిపతి కుజుడు. సైన్యాధిపతిని తీసుకొచ్చి ధాన్యాధిపతి చేస్తే ఏముంటుంది అక్కడ? సస్యం ఏమీ ఉండదు. కాకపోతే ఈయన ద్వారా మనకు వచ్చేది ఏంటంటే ఎర్ర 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 నేల పొలాలు ఉంటాయి. అవి పండిస్తే పంట మంచిగా పండే అవకాశాలు ఉంటాయి. వాటర్ సోర్స్ తక్కువతో పండే తృణములు దానాలని ఇప్పుడు అంటున్నారు, ఊదలు, రాగులు, కొర్రలు, ఆర్కేలు అనేసి. అవి ఇలాంటివి ఎక్కువ పండించుకోగలిగితే మంచిది మనకి. ఓన్లీ రైస్ని నమ్ముకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే శని రసాధిపతి. ఈ శని రసాధిపతి అవ్వడం మూలంగా ఈ యొక్క చెరకు, నెక్స్ట్ వచ్చేసి చెరకు పంటలు, అలాగే కొన్ని రసాయన నెయ్యి ధరలు, ఇలాంటివి నూనెలకు సంబంధించినవి. శని మేఘాధిపతి రవి. ఈ రవి ఆధిపత్యం వహించినందువలన మేఘాలు అంటే అడవికి రాజుని ఇప్పుడే చెప్పాముగా, వర్షాలు తక్కువ పడతాయి పడతాయి. అలాగే నీరసాధిపతి బుధుడు, ధరలు విపరీతంగాను పెరుగును. అలాగే గాలులతో కూడిన వర్షపాతములు కూడిన తుఫాన్లు, ఉప్పెనలు వచ్చును. అలాగే పుష్కర నిర్ణయం, పుష్కరం మనకి తొమ్మిదో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వ విశ్వావసునామ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం వైశాఖ శుక్రము నుండి శుక్రవారం నుండి ఈ యొక్క గురువు సరస్వతి నది ప్రవేశం చేస్తాడు. అంటే మిథున మిథునంలోకి రాగానే గురువు వృషభాన్ని వీడి ఏ తేదీ తొమ్మిదో తేదీ మనకు ఐదో నెలలో రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఆయన విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క రాశి మారుతాడు వృషభం నుండి మిథునంలోకి. ఈ రాశి మారడం మూలంగా సరస్వతి నది చాలా పవిత్రమైనటువంటి నది. ఈ నది కింద ఈ నది ఎక్కడుందంటే శంబల కిందనే ఉందండి ఈ నది. ఈ యొక్క అమ్మవారు ద్రౌపది దేవి చివరిలో ఇంక అందరూ వానప్రస్థాశ్రమం వెళ్ళేటప్పుడు పాండవులు ఆమెతో కలిసి యుద్ధాలు, పిల్లలను పోగొట్టుకోవడాలు, అవమాన భారాలు, రాజ్యాధికారాలు అన్నీ అనుభవించిన తర్వాత వారి యొక్క స్వర్గానికి వెళ్ళాలని మొత్తం వీళ్ళు ఈ యొక్క సరస్వతి నదిని దాటుతుంటే ద్రౌపది గారు సడన్గా ఆవిడ అమ్మవారు కూలిపోవడం జరిగింది. అప్పుడు భీముడు ఒక పెద్ద కొండంతంతే సరస్సు ఈ యొక్క సరస్వతి నది పైన పడుతుంది. అప్పుడు ఆమె ఆ కొండ దాటుకుంటూ వెళ్ళి ఆమె ముందుకు వెళ్ళగలుగుతుంది. అక్కడ ఆదిలోనే మనకు ఈ యొక్క సరస్వతి నదికి ఇంత ప్రాముఖ్యం ఉంది. ఎందుకు ఫస్ట్ నుంచి అక్కడ స్టార్ట్ అయినటువంటి నది మనకు గంగ తర్వాత మానస సరోవర్ తర్వాత దాని కింద ఆ లేక్లోనే మానస సరోవర్ వాటర్లోనే కొంత అంతర్భాగంగా నుంచి మనకు ఈ యొక్క సరస్వతి నది స్టార్ట్ అవ్వడం గమనించాలి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఈ సరస్వతి నదికి ఎంత ప్రాముఖ్యం ఉంది. ఆ శిఖరంగా మా అక్కడ అక్కడి నుంచి వీళ్ళు ఎప్పుడో బాలభారతంలో ఈ యొక్క అర్జునుడు నిర్మించిన ఒక ఐరావతం కోసం, ఇంద్ర ఇంద్రలోకంలో ఉన్నటువంటి ఐరావతం కోసం అది యొక్క కర్ణు కౌరవాదులు వాళ్ళ మదర్ని మట్టి వేణుగు పైన ఊరేగిస్తూ కుంతీదేవిని అవమానించినప్పుడు అప్పుడు బాలలైనటువంటి వీళ్ళే కృష్ణునితోటి మాట్లాడి మేము కూడా మా తల్లికి స్పెషల్గా ఇంకా హై లెవెల్లో చేయాలనుకుంటున్నామంటే అప్పుడు అర్జున్ని పంపిస్తారు. ఇంద్రుడు అంశతో పుట్టినవాడే అర్జునుడు. ఆయనకి ఈజీ తన తండ్రి దగ్గరికి వెళ్ళడం కోసం. ఇక్కడ మనకు కొన్ని వ్యతిరేక స్వభావాల వ్యక్తులు టచ్ ఆడతారు. అయితే ఇంతమంది కూతుర్లను ఇంతమంది వాటితో సంగీమంచి కుతి కున్ యొక్క మాంద్రి కావచ్చు, కుంతి కావచ్చు, పుత్రుల్ని కన్నారా అనేసి. అలాగే ద్రౌపది విషయంలో కూడా పంచభూతాలను అనుసరించి ఆమె భర్తలను తీసుకున్నారు. వీళ్ళంతా ఎవరు అసలు? వీళ్ళు ఎందుకు ఇలా తీసుకోవాల్సి వచ్చిందంటే ఆరాధించారు. సంపర్కం కాదు ఇక్కడ, సూక్ష్మంగా ఆలోచించాలి. పంచభూతాలతో కూడుకున్నటువంటి దేహం కాబట్టి ఇది ఈ దేహాన్ని సంరక్షించుకోవడం కోసం, అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఆ స్థాయికి వెళ్ళాలని తపస్సు చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క పాండురాజు భార్యలైనటువంటి ఈ యొక్క కుంతి మాంది వీళ్ళు జీవితకాలం భర్తలతో గడిపేటప్పుడు ఈ యొక్క దేవతలు వాయువు, వరుణుడు, అగ్ని, ఇలా పంచభూతాలు, ఈ పంచభూతాల అంశతోటి పిల్లల్ని ప్రసవించి వాళ్ళను మంచి సత్పురుషుల్లాగా తీర్చిదిద్దిన కుం కుంతిని అంత మాట అనడం తప్పు. ఈమె వచ్చేసరికి కూడా ద్రౌపదిని కూడా అనడం కరెక్ట్ కాదు. అర్జునునికి అంటే ఇంద్రుని పుత్రుడు, తర్వాత ఇంద్రునికి వారసత్వం ఆయనే, ఆ ఇంద్ర అంశ అది కర్ణుడు, సారీ అర్జునుడు ఇంద్ర అంశ. అక్కడ శచీదేవి మరలా ఆమె కూడా ద్రౌపది అంశే. వీళ్ళు మాకు చాలు ఈ సుఖాలని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మాకు ఇంకా కైవల్యం కావాలంటే, ఎవరైనా ముక్తి పొందాలంటే భూమి మీదకి వెళ్ళి మీ కర్మక్షయం పాపమైన పుణ్యమైన చేసుకో అది అనుభవించి రావాలంటే అప్పుడు పంచభూతాలతో కూడుకున్నటువంటి మనకు దేహం కావాలి. సూక్ష్మ దేహాలతో అక్కడ అటువంటిది కుదరదు అనేసి వాళ్ళ సభలో ఉన్న పంచభూతాలను వాళ్ళు ఆశీర్వదించి సారీ ప్రార్థించి వారి సహకారంతో భూ యొక్క దేహాన్ని పొందారు. హోమగుండాలలో నుంచి గర్భంలోకి దూరడం, హోమగుండం నుంచి ద్రౌపది అయితే హోమం నుంచే పాపం. ఆవిడ వాళ్ళ పంచభూతాలను రిక్వెస్ట్ చేసిన విధానమే పంచభూతాలు వల్ల ఆమె భర్తలు అని ప్ర ప్రచారం ప్రచారంలోకి వచ్చేసింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇంకో ఇంకో బూతు మాటలు ఎన్ని మాట్లాడుతున్నారంటే ప్రతి లాంగ్వేజ్, ప్రతి రిలీజియన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా రెస్పెక్ట్ చేసుకోవాలి. ప్రతి రిలీజియన్లో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఒకరినొకరు ఇలా దూషించుకోవడంలో మహన్స్ను ఎప్పుడు ఇన్వాల్వ్ చేయొద్దండి. మీ అందరికీ నమస్కారం ఎత్తినాను, దండం పెడుతున్నాను. మహన్స్ ఎవరి మతం వాళ్ళ గొప్పగా ఉంటుందని కూడా నేను మాట్లాడను. అన్ని మత సారాలు మనకు అవసరమే. ప్రతి క్యారెక్టర్కు ఎలాంటి జీవిత శైలి ఉంది, వాళ్ళు ఎలా వచ్చారు, ఏం సాధించారు, ఎలా పోయారు అనేది చాలా ప్రాముఖ్యమైన మాట. ఈరోజు పంచాంగంలో ఈ అవకాశం రాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఇది ఎందుకు అన్నదానికి చెప్తున్నాను, తెలుసుకోండి. ఇది భవిత, నాలుగు వంటలు.
నాలుగు గంటల వీడియోస్, రెండు డైలాగులు, బట్టలు అర్ధనగ్నంగా తీస్తూ ఈ యొక్క ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు ఇవి కాదండి చూడాల్సింది. వృధా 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 సమయం వృధా. సాధించు, తల్లిదండ్రులు సేవ చేసుకో, అన్నదమ్ములతో సఖ్యంగా ఉండు. నీ జీవితంలో భగవంతుడే ఇచ్చాడు నీకు బాల్యము, కౌమార యొక్క కౌమార గృహస్థాశ్రమ ధర్మము. నెక్స్ట్ వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరే ఉన్నది ఉండేది. ఈ యొక్క నెక్స్ట్ వచ్చేసి సన్యాస వ్యవస్థ. సన్యాసం అంటే పార్ట్నర్ కోల్పోగానే ఇంకా సన్యాసం, సర్వసంగ పరిత్యాగం. వేమన ఎలా వచ్చారు? సర్వసంగ పరిత్యాగం. అన్నీ అనుభవించి వదిలేసిన వాళ్ళే వీళ్ళంతా మహాన్స్. వాళ్ళ గైడ్లైన్స్. రఘు ద్రౌపదిని అంత గొప్ప వాళ్ళం మనం కాము, ఆమె దేహం కావాలి కాబట్టి. అట్లా అనుకుంటే మనం కూడా, మన బాడీ కూడా పంచభూతాత్మకమైందే. ఇక్కడికి వచ్చేసరికి మనకు కర్ణుడు, ద్రౌపది, ఇక్కడికి వచ్చేసరికి ధర్మరాజు, ఆకాశతత్వం, ఈ యొక్క మన ఈ యొక్క కంఠం విశుద్ధ చక్రం ఆకాశతత్వం, ధర్మం కోసం అన్వేషించిన వాడు, పాటించిన వాడు ధర్మరాజు. నెక్స్ట్ వాయువు, వాయుపుత్రుడు భీముడు. నెక్స్ట్ అగ్ని, ఇంద్రుని కుమారుడు అర్జునుడు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క స్వాధిష్టాన చక్రం వచ్చేసి నకులుడు, మాంది కూతురు కొడుకు, ఈయన ఈయనలు కూడాను వరుణుడు, తర్వాత అలాగే ఇంద్ర. ఈ యొక్క పంచభూతాలకు సంబంధించినటువంటి అంశాలను ఈ బాడీలోనే మనం కూడా చూసుకున్నాం చూడండి. నీరు, భూమి, స్కై ఆకాశం, వాయువు, అగ్ని. మన దేహంలో కూడా జఠరాగ్ని ఉంది. అలాగే బ్లాడర్లో రీప్రొడక్షన్ సిస్టంలో కూడా మనకు సం సంసార లక్షణాలు, పిల్లల్ని కనడం, భగవంతుడిచ్చిన సృష్టి. మలమూత్రాదులను తీసుకుపోయి పేడ దెబ్బలలో వేస్తే అదే ఎరువు. ఏదైతే తిని మనం విసర్జించామో అదే తీసుకుపోయి దెబ్బలు వేస్తే అదే మళ్ళా నీకు జీవనాధారమై భూమిలో కలిసిపోయారు. ఈ యొక్క మనకు ఒక మంచి ఎరువులాగా ఫామ్ అవుతుంది. మన దేహంలోనే పంచభూతాలు ఉన్నారు. ఆమె ఎంచటోళ్ళమైనామా మనము? ఆమె భర్తలు అలా చేసుకుంది. ఐదు మంది ఒక ఆడదానికి అవసరమా? ఇది ఎక్కడి పతివ్రత లక్షణం? ఇది ప్రతివ్రత లక్షణం. ఐడెంటిఫై చేసి వాళ్ళకు మంచి జ్ఞానాన్ని ఇచ్చింది కాబట్టి వాళ్ళు తెలుసుకోవాలి పిల్లలు. మనం అంతా ఆమె బిడ్డలం, మనం కూడా తెలుసుకోవాలి. మనకు లంగ్స్ తెలుస్తుంది, శ్వాసన ఇవన్నీ కూడా తెలుస్తుంది. సో ఈ యొక్క ఆధిపత్య పోరులు వీటిలో మహాన్సులు లాగొద్దు. టోటల్గా ఈ సంవత్సరం ప్రికాషన్స్ ఎలా ఉన్నాయంటే మనకు ఈ నవనాయకుల శిష్టాన్ని బట్టి చూస్తే కొంచెం అశాంతి వాతావరణం భారీగా తొలగు కలగబోతుందండి. ఒక ఉపద్రవంలాగా ఉప్పెనలు వరదలు రావడం ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్ అంటే మనకు అక్టోబర్ అక్టోబర్ ఫిఫ్టీన్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్, నవంబర్ ఫిఫ్టీన్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్, ఇవి రెండు శరద్ ఋతువులో పయనించినప్పుడు, శరద్ ఋతువు మనకు వచ్చినప్పుడు అంటే చంద్రుడు భూ యొక్క భూమికి చేరువలేక ఎక్కువ డిగ్రీస్లో వస్తాడనమాట. చల్లని వాతావరణం ఉంటుంది, తుఫాన్లు ఉంటాయి. చంద్రుడు సముద్ర జలాలను పైకి లాగుతాడు. ఈ యొక్క పౌర్ణానికి అమావాస్యకి ఎటువంటి ఫ్లక్చువేషన్స్ వస్తాయో అవి ఆ టైంలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఆ రెండు నెలలు ఈ యొక్క శర శరద్ మాసంలో, ఈ శరద్ ఋతువులో. సో ఆ టైంలో మనకు సునామీలు ఇటువంటివి వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు చాలా జరుగుతాయి. అలాగే మహాన్స్ కూడా ఎదురు బయటకు వచ్చే పీరియడ్ ఇది, తర్వాత చెప్తాను మీకు ఆ విషయం. ఈ విధంగా తీసుకున్నట్లయితే నవనాయకుల లక్షణాలతో కూడుకున్నటువంటిది ఇటువంటి సింబల్స్ కేవలం యుద్ధమే కాకుండా మీ చర స్థిరాస్తులు కూడా కోల్పోవడం, ఉద్యోగం మాంద్యంతో ప్రజలు అల్లడిల్లిపోవడం, అలాగే వృత్తులు వాళ్ళ వృత్తులు వాళ్ళ కోసం నెమ్మదిగా ప్రయాణించిన ఈ టౌన్లన్నీ కూడాను ఆల్మోస్ట్ ఆల్ కొన్ని క్లీన్ అవుతాయి. అలాగే ప పద్నాలుగు పట్టణాలను ఏకకాలంలో చోరీలు చేసేవారు, దొంగలు కొల్లగొట్టారని బ్రహ్మ బ్రహ్మంగారి జీవిత చరిత్రలో ఆ పాయింట్ ఖచ్చితంగా ఉంది. ఆయన చెప్పింది ఏది పోలేదు. ఈ సంవత్సరం అలాంటి లక్షణాలు ఉన్నాయి. ఏకకాలంలో పద్నాలుగు సిటీలు చూడండి ఎంత పెద్ద దొంగ ముఠాలు ప్రిపేర్ అవుతాయో. ప్రజలకు ఏం ప్రాణ ఆస్తి అన్ని నష్టాలు, ప్రకృతితో నష్టాలు, అలాగే దైవ బలం లేకపోవడం, మనం దైవాన్ని గమనించకపోవడం ఒక నష్టం, అలాగే యుద్ధాలు ఓ పక్క, ఉప్పెనలు ఒక పక్క, ప్రపంచానికి సెక్యూరిటీ లేదు. ఇదేదో మార్పు గోచారంలో మనకు ఈ యొక్క కాంబినేషన్ తీసుకున్నట్లయితే గురువు మే ఫోర్టీన్త్ వరకు కూడా మనకు వృషభంలో, తర్వాత అక్టోబర్ ఎయిటీన్ వరకు మిథునంలో, తదుపరి కర్కాటకంలోకి వస్తారు. అక్టోబర్ కర్కాటకంలోకి నవంబర్ పదకొండు నుండి వక్రించి పునః మిథునంలోకి వస్తారు. కర్కాటకంలో మిథునం తర్వాత కర్కాటకంలో సంచారం ఎప్పుడు అక్టోబర్ పద్దెనిమిది వరకు ఈయన వృషభ రాశి వదిలేసి మిథున రాశిలోకి వచ్చేస్తారు కదా గురువు. మే పద్నాలుగు నుంచి ఈ యొక్క వృషభంలో ఉండి తర్వాత అక్టోబర్ పది వరకు ఈ యొక్క మీనంలో మిథునంలో ఉండి మరలా నవంబర్ పదకొండు నుండి వక్రించి పునః తిరుగు ప్రయాణంలో ఆయన ముందుకు వచ్చి అతిచారం చేసి ఎప్పుడైతే ఆయన గోచారంలో కర్కాటకంలోకి వస్తాడో, అలాగే నక్షత్ర నేను చెప్పే జాతకం నక్షత్ర కూడుకొని ఉంటుంది. నేను అస్ట్రానమీ వైజ్ కూడా చూస్తాను. సో ఈ పీరియడ్ చూశారు. మనకు కాలజ్ఞానంలో ఒక మాట ఉంది, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో, గురువు తన ఉచ్చక్షేత్రకి వచ్చినప్పుడు ఆ ఉచ్చక్షేత్రంలో ఐదు పంచభూతాత్మకమైన ఐదు గ్రహాలు ఉన్నప్పుడు పంచకూటమైనటువంటి కూటమి ఈ యొక్క గురువు అది ఆ యొక్క కర్కాటక రాశిలో ఉచ్చస్థానం ఆయనకి అక్కడికి వచ్చినప్పుడు వక్రించినప్పుడు శుభ ఫలితాలను ఇవ్వడు. ఆయన ఏం చేస్తాడు, నవమ దృష్టి చేత ఆయన ఏ తన రాశి అయినటువంటి మీనరాశిని చూసుకుంటాడు. అక్కడి నుంచి వచ్చేసి మరలా జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిని సారీ తులారాశిని చూస్తారు. ఇది తులారాశి వచ్చేసి మనకు ఆకాశతత్వం కిందికి తీసుకోవచ్చు, వాయుతత్వం లేక తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి ఈయన కొంచెం వక్రించి ఇలా వచ్చినప్పుడు పంచభూతాత్మకమైన ప్రకోపాలతోటి కరెక్ట్గా ఈ క్యాలెండర్ ప్రమాణాలు తీసుకున్న, పంచాంగం ప్రమాణాలు తీసుకున్న మనకి ఈయన ఈ యొక్క కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి వెళ్తాడు వక్రచారం చేసి. ఈ ఉన్న కొద్ది రోజుల్లోనే మనకు పంచకూటాలు ఏర్పడ్డము, తర్వాత దాంతో ఈ యొక్క ప్రకృతి ప్రళయాలు October fifteen to November fifteen, November fifteen to December fifteen తుఫాన్ల సీజన్ అంటాము, శరద్ ఋతువు. ఈ తుఫాన్ల సీజన్లో ప్రకృతి ప్రళయాలు ఫేస్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అంతకుముందు తర్వాత వీళ్ళు చాలా వరకు రాహువు శని, శని రాశిలో రాహు వస్తున్నాడు. అది ఎప్పుడు వస్తున్నాడు? రాహువు పద్దెనిమిది వస్తున్నాడు. మే పద్దెనిమిదిలో మీనం నుంచి మీనం నుంచి రాహు యొక్క కుంభరాశిలోకి వస్తారు. అదే మే పద్దెనిమిది నుండి కా ఈ యొక్క కన్యల నుండి ఈ యొక్క సింహరాశిలోకి కేతువు ప వెళ్తారు. అక్కడి నుంచి వీళ్ళిద్దరు స్థిరంగా ఒక సంవత్సరంన్నర అక్కడే ఉంటారు. ఈ కాంబినేషన్ మంచి కాంబినేషన్ కాదు. శని వచ్చేసి తన స్వనక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క సింహరాశిలో మీనరాశి నుండి కుంభంలోకి వెళ్ళిపోయిన రాహు వచ్చేసి శని యొక్క స్థానంలో ఉండడం, గురువు శనిని చూడడం, అలాగే ఈ యొక్క గోచారంలో ఇలా కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ టైం ఎక్కువ బ్రాడ్గా నష్టం జరుగుతుంది. ఈలోపు యుద్ధాలు స్టార్ట్ అవుతాయి, ప్రజా నష్టం ఎక్కువ ఉంది, భూకంపాలు, ప్రళయాలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి తస్మా జాగ్రత్త మాస్టర్ సివివికి. అలాగే రాబోయే అవతారాలు చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. మనకి కొన్ని తరాల నుంచి ఒక్కొక్క దేవతను కులవేల్పు అని కొట్టి పలుచుకుంటూ ఉంటాం. దాన్ని పూజిస్తూనే మరలా మనం ఏం చేయాలి, ఆ యొక్క ఈ టైంలో ఈ యొక్క అవతారం రాబోతుందంటే దానికి పూజలు ఎక్కువ చేయాలి. చేసినప్పుడు ఆటోమేటిక్గా మన కర్మక్షయం జరుగుతుంది. మాస్టర్ గారి ప్రేయరు, బ్రహ్మంగారి ప్రేయర్స్ చేద్దాము. నేను కండక్ట్ చేస్తాను. నేను యోగా ప్రొఫెసర్గా ఉన్నాను. అలాగే మీకు ఈ యొక్క యోగా ముద్రలతోనూ అలాగే యోగా థెరపిస్ట్ క్లాసులు అన్ని రోగాలకి ఆల్మోస్ట్ ఆల్ నెక్స్ట్ తీసుకుంటే రాగం, సంగీతం, కర్ణాటక సంగీతంలో రాగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ తెలుసుకోవడానికి ఇచ్చే ఉన్న వాళ్ళు నా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, జాయిన్ అయ్యి. సో ఇది నవనాయకుల పరిస్థితి. దీంతో చాలా వరకు ఇబ్బంది వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం చాలా వరకు మీరు జాగ్రత్త పడాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.